హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో సపోటా మొక్కని మనం ఎలా పాట్లో వేసుకొని పెంచుకోవచ్చు అనే దాని గురించి చెప్తానండి. మా హస్బెండ్ బ్యాంక్లో పనిచేస్తారండి, యూనియన్ బ్యాంక్లో. సో బ్యాంక్ది ఒక ఈవెంట్ ఉంటే మేము ఇక్కడ బెంగళూరులో కర్ణాటక రాజ్యోత్సవ జరుపుకుంటారు కదండి, అప్పుడు ఒక ఈవెంట్ ఉంది. కర్ణాటక రాజ్యోత్సవ యూనియన్ బ్యాంక్ తరఫు నుంచి చేసుకుంటున్నారనమాట. అప్పుడు మేము వెళ్తే ఈవెంట్ నుంచి మాకు ఇది రిటర్న్ గిఫ్ట్గా దొరికిందనమాట. ఈ మొక్కని చాలా మందికి సపోటా మొక్క, మామిడి మొక్కలు ఇచ్చారనమాట. నేనైతే మామిడి మొక్కల్ని టెర్రస్ పైన పెంచుకోలేము కదా అని చెప్పి నేను సపోటా మొక్కనైతే తీసుకొచ్చాను అనమాట. సో ఈ మొక్క అయితే చాలా బాగుంది, తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోతుందండి. దీన్ని పాట్లో వేసుకుందామని చాలా రోజుల నుంచి చూస్తున్నాను, కానీ దానికి తగ్గ పాట్ అయితే నాకు దొరకలేదనమాట. అందుకే నేనేం చేస్తున్నానంటే ఒక స్టూల్ ఏదైతే ఉంటుందో మనకి అది పగిలిపోయిందనమాట, సైడ్లో కొంచెం పగిలిపోయింది, మనం కూర్చోడానికి పనికిరాదనమాట. సో నేనేం చేశానంటే దీన్ని ఉల్టా వేసుకొని ఇందులో ఎలాగో హోల్ ఉంటుంది, డ్రైనేజ్ హోల్ ఆల్రెడీ ఉంది, దీనికి మళ్ళీ హోల్ పెట్టాల్సిన అవసరం ఉండదు. సరే ఇంకా ఇది కొంచెం కంటైనర్ కూడా పెద్ద సైజుగా ఉంటుంది, బకెట్ కన్నా కొంచెం పెద్దదిగా ఉంటుంది. సరే ట్రై చేయొచ్చు అని చెప్పి అనుకున్నాను అనమాట. సో అలా అనుకుని నేను అందులో వేస్తామని డిసైడ్ అయిపోయి ఇందులో వేస్తున్నాను అనమాట. నేను మళ్ళీ బయటకు వెళ్ళి పాట్ సైజ్ అవి చూసి తెచ్చుకోవడం చాలా టైం అయిపోతుంది, వెళ్ళలేకపోతున్నాను బయటికి, పని వల్ల టైం కుదరట్లేదు నాకు, ఇంట్లో పని, బయట పిల్లలు, అవ్వట్లేదు బయటకు వెళ్ళటం. సో అందుకే నేనేంటంటే ఈ స్టూలు ఉంది కదా దీంట్లో వేసుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడు మట్టి తీసుకున్నానండి, అందులో కొంచెం ఇసుక ఆల్రెడీ మిక్స్ చేసి ఉంది. ఇంకా నేను ఇక్కడ పశువులేరు కూడా వేసుకుంటున్నాను అనమాట. పశువులేరు వేసుకొని మొత్తం ఎక్కువ ఆల్రెడీ ఒకసారి పశువులేరు వేసి కలుపుకొని ఉంచిన మట్టి అనమాట ఇది. ఇందులో ఎలా అంటే నేను మట్టి ఎక్కువ తీసుకుంటానండి, మట్టి అరవై శాతం మట్టి తీసుకుంటే ఒక ముప్పై శాతం ఇసుక తీసుకుంటాను. ఇంకొక పది శాతం నేను ఏదైనా పశువుల ఎరువు కానివ్వండి, అలాంటివి neem cake, mustard cake powder అట్లా ఏమన్నా తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ నీమ్ కేక్ నా దగ్గర ఆల్రెడీ నీమ్ పౌడర్ ఉందండి, దీన్నే వేసుకుంటున్నాను నేను. పశువుల ఎరువు ఊరికే ఒక గుప్పటి దాకా వేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో నేను కలిపి పెట్టుకున్న మట్టి కాబట్టి ఇంకెక్కువ అవసరం ఉండదు అనుకుంటున్నాను, అందుకే కొద్దిగా వేసుకున్నాను. ఇంకా అప్పుడప్పుడు కిచెన్ కంపోస్ట్ అది వేస్తూ ఉంటాను కదా, ఇంకా సరిపోతుంది, మొక్కకి ఇంకేం వేయాల్సిన అవసరం లేదనిపించి వేయలేదనమాట. ఈ నీమ్ కేక్ కూడా ఎందుకు వేసానంటే ఇప్పుడు ఈ టైంలో మనకి మొక్క మట్టి లోపల ఫంగస్ అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండలు తక్కువ కదండి మనకి, ఎండలు తక్కువ అవ్వడం వల్ల చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మట్టి వెట్టుగా ఉంటుంది, ఎండకి ఎండపో ఎండిపోకుండా మట్టి కొంచెం వెట్టుగా ఉంటుంది కాబట్టి ఫంగస్ ఏది రాకుండా ఉంటుందని చెప్పి నేను నీమ్ కేక్ అనేది వేసాను అనమాట పౌడరు. ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి, ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎప్సమ్ సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మొక్కకి ఆకులు అనేవి బాగా చిగురు, కొత్త చిగురు రావడానికి అది కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఆకులు బాగా గ్రీన్గా ఉండటానికి కూడా ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది హెల్ప్ అవుతుంది. మొత్తంగా మొక్క బాగా పెరగడానికి హెల్ప్ అవుతుందని కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఈ మట్టి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కింద నుంచి మొత్తం మట్టి మిక్స్ చేసుకుంటూ నేను ఇప్పుడు స్టూల్లోకి, అంటే ఆ స్టూల్లో కంపాట్ ఏదైతే ఉందో అందులోకి నింపుకోబోతున్నాను అనమాట. ఈ సపోటా మొక్కని పెంచుకోవడానికి కొంచెం కుదిరినంత వరకు పెద్ద సైజ్ కంటైనర్ అనేది కావాలండి. ఎందుకంటే మనం ఊరికే ఏదో పెట్టేస్తాం పెంచేస్తాం అని కాకుండా కొంచెం పెద్ద దాంట్లో పెడితే దానికి ఎదుగుదల అనేది కూడా బాగుంటుంది. అలాగే మనకి ఫ్లా అందులో ఫ్రూట్స్ వచ్చే టైం కూడా మనకి బాగానే ఉంటుంది. అంటే ఫ్రూట్స్ కూడా కొంచెం సైజు కానీ టేస్ట్ కానీ బాగుంటుందని అనుకుని నేను ఇలా ఒక పెద్ద కంటైనర్ తీసుకురాకుండా ఈ విధంగా అయితే వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఆ హోల్ని అయితే నేను ముయ్యట్లేదండి, కొంచెం గట్టి మట్టి అనేది వేసేసి దానిపైన మొత్తం ఈ విధంగా మట్టి అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక థర్టీ పర్సెంట్ మట్టి వేసుకున్నానండి. సో ఈ పాట్లోకి థర్టీ పర్సెంట్ మట్టి వేసుకొని ఇప్పుడు నేను దీన్ని అయితే ఈ మొక్కని ఇలా పెట్టేద్దామని అనుకుంటున్నాను. కానీ ఈ మొక్క ఏదైతే పెంచారు కదండి, ఈ మట్టి బాగా జిగిటి మట్టి అనమాట. బాగా చాలా బంకగా ఉందన్నమాట ఈ మట్టి అసలు. ఇక్కడ చూడండి, పగలగొడుతున్నాను, అస్సలు పగలట్లేదు, ఇలా ఉందన్నమాట. ఇది చిన్నగా ఉంది కాబట్టి నేను ఈ మట్టితో పాటు పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మీకు ఒకవేళ ఇవి చిన్న చిన్న కవర్లో ఇచ్చారు కాబట్టి ఇలా పెట్టేసినా కూడా ప్రాబ్లం లేదనమాట. నేను కొంచెం కొంచెం పగలగొట్టేసి పెట్టేస్తున్నాను. ఒకవేళ మీకు నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడే పెద్ద కవర్లో తీసుకొచ్చి ఆ మట్టి కూడా ఇదే విధంగా బంకగా ఉందనుకోండి, అసలు ఆ మట్టిని పెట్టకండి. ఆ మట్టి తీసేసి మొత్తం కంప్లీట్గా మట్టిని రిమూవ్ చేసేసి మీ దగ్గర ఉన్న మట్టిని వేయండి. అలాగే నర్సరీ నుంచి తీసుకొచ్చిన వెంటనే మీరు రీపాటింగ్ చేసుకోకండి. ఏ పూల మొక్కలైనా పండ్ల మొక్కలైనా ఏవి అలా వెంటనే రీపాటింగ్ అనేది చేసుకోకూడదండి. ఒక వారం రోజులు మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని నీడలో పెట్టి అవి బాగా కన్ఫామ్గా వస్తున్నాయి అన్న తర్వాతే మనం రీపాటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన తర్వాత నర్సరీకి వాతావరణానికి మన ఇంటి వాతావరణానికి చాలా తేడా ఉంటుందండి. సో అలా చూసుకొని మొక్కని రీపాటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో మన గార్డెన్లోకి వచ్చిన కొత్త ఫ్రూట్ మొక్క అన్నమాట. సో అది ఇప్పుడు వీడియో అయితే చేశాను, రీపాటింగ్ అంటే రీపాటింగ్ చేసుకొని వీడియో అయితే చేశాను. అది మళ్ళీ ఎప్పుడు పో కాయలు కాస్తుందో ఎప్పుడు పోతు పోస్తుందో తెలియదు నాకైతే. ఫ్రూట్స్ మొక్కల గురించి నాకు పెద్దగా ఎక్కువగా తెలియదు, కానీ నేను అందుకే నేనేం పెంచుకోవట్లేదు. పైగా మాది అద్దెలు కూడా కదండి, ఇంకా ఏమన్నా అంటారేమో హౌస్ ఓనర్ అని చెప్పి మేము ఎక్కువగా పెంచుకోమన్నమాట. ఎందుకు ఊరికే కొంచెం మనకి కావాల్సిన పూల మొక్కలు మాత్రం కొంచెం పెంచుకుంటానన్నమాట. కొంచెం పెట్టుకోవడం వల్ల ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు, ఎక్కువ వెయిట్ కూడా ఉండదు కాబట్టి నేను కొంచెమే పెంచుకుంటున్నాను. ఫ్రూట్స్ మొక్కలు అయితే ఏవి ఎక్కువగా పెట్టుకోవట్లేదు. సో ఇది ఒక్కటే ఫస్ట్ టైం ఇది రిటర్న్ గిఫ్ట్గా వచ్చింది కదా అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. మొక్కలు ఇచ్చేసరికి వద్దని లేకపోయామన్నమాట. సో ఇంక వేరే ఏదైనా అయితే కూడా వద్దని చెప్పేయచ్చు మనం, మొక్కలు అనేసరికి నాకు వద్దని అనిపించలేదు. సో తీసుకొని వచ్చేసాను అనమాట. ఫైనల్గా సపోటా మొక్క అయితే మన గార్డెన్లోకి వచ్చేసింది. ఆల్రెడీ మా గార్డెన్ అంతా కూడా మీరు మన వ్యూవర్స్ అందరూ చూసే ఉంటారు కదండి. మన గార్డెన్లో ఫ్రూట్స్ మొక్కలు ఏమీ లేవన్నమాట, అన్ని పూల మొక్కలే ఉంటాయి. నాకు ఏది కొంచెం ఈజీగా అనిపిస్తుందో నేను వాటినే పెంచుకుంటున్నాను, ఏది నాకు మెయింటెనెన్స్ ఫ్రీ అనిపిస్తుందో వాటినే కొంచెం పెంచుకుంటున్నాను అనమాట.
సో ఇదండి ఇవాళ వీడియో మాత్రం ఇదన్నమాట. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.